సమస్య నూట మూడు. ఆరాధనల్లో భేదాలున్నాయా?
లోకంలో అనేకమంది అనేక రకాలుగా వారి వారి ఇష్టదైవాలను పూజిస్తుంటారు. కొందరికి ఫలాపేక్ష ఉండదు, కొందరికి ఫలాపేక్ష ఉంటుంది, మరికొందరికి శ్రద్ధగాని శాస్త్ర నియమాలుగాని ఉండవు. వీటిని బట్టి వారి ఆరాధనలను మనం వేరుగా అనుకోవచ్చా?
అఫలాకాంక్షభిర్యజ్ఞో విధిదృష్టో య ఇజ్యతే యష్టవ్యమేవేతి మనః నమాధాయ న పుత్వికః. అభినంధాయ తు ఫలం దంభార్థమపి చైవ యత్ ఇజ్యతే భరతశ్రేష్ఠ తం యజ్ఞం విద్ధి రాజసం. విధిహీనమృసృష్టాన్నం మన్హహీనమదక్షిణం శ్రద్ధావిరహితం యజ్ఞం తామసం పరిచక్షతే.
ఉద్దేశ్యాలనానుసరించి వారి ఆరాధనలను మనం విభజించవచ్చు. శాస్త్రోక్త మార్గంలో ఫలాపేక్ష లేకుండా ఇది నా కర్తవ్యమనే భావనతో సమాధానం పొందిన మనస్సుతో చేయబడే ఆరాధనం లేక యజ్ఞం సాత్వికమవుతుంది. ఫలాన్ని ఉద్దేశించిగాని లేక ఆడంబరంగాగాని పేరు ప్రతిష్టలను పొందాలనిగాని చేసే యజ్ఞం రాజసమనబడుతుంది. శాస్త్ర మర్యాదల మల్లంఘించి అన్నదానం లేక, మంత్రోచ్చారణం సరిగా లేక అథవా మంత్రాలే లేక ఋత్వికులకు దక్షిణలే ఇవ్వక చేసే యజ్ఞం తామసమవుతుంది. వారివారి స్వభావాలను బట్టి వారు ఈ మూడు రకాల ఆరాధనలను చేస్తుంటారు. వారిని గుర్తించి వారి ప్రవృత్తుల ప్రభావాలకు గురిగాకుండా యోగ్యమైన మార్గాంనుంచి భ్రష్టుడు కాకుండా నడుచుకోవాలి.
Friends, please subscribe, like, share and comment మన ఛానల్.